హలో అండి. మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అమెరికా వెళ్ళాల్సినప్పుడు అవసరమైనప్పుడు వెళ్తాం కదా, అలా ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవాలి, అది వేసవిలో అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి, వెళ్తే 2-3 నెలలు ఉండిపోతాం కదండి, వాటికి మనం ఏం తీసుకోవాలి అని చూసారుగా. నేను వెళ్ళేటప్పుడు అయితే ఇలా గ్రీన్గా బాగానే ఉంది అంతా కూడా. అయినా సరే నేను ముందు జాగ్రత్తగా షేడ్ నెట్ వేసేయటం జరిగింది. ఇది మే నెలలో మంచి ఎండల్లో బయలుదేరాను, మే 12 అట్లా. మామూలుగానే షేడ్ నెట్ వేస్తాము, ఇంకా కూడా వేసుకుని వెళ్తేనే బెటర్. మనం మేలో వెళ్ళేటట్టయితే, అంటే వేసవిలో బాగా వేసవిలో వెళ్ళేటప్పుడు ఈ పని వాళ్ళది సరిగా నీళ్లు పోసినా పోయకపోయినా అట్లీస్ట్ కొంచెం కాపాడుతుంది అనమాట. ఇది ఒక రోజు లేట్ అయినా కూడా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కుండీల్లో ఉన్న మట్టి, అంటే ఎక్స్ట్రా ఉన్న కుండీలు ఇక పెట్టొద్దు అని నెల రోజుల నుంచి నేను ఆపేసాను. నెల రోజుల క్రితం అనుకున్నాం వెళ్దామని, మొత్తం మట్టి అంతా తిరగదీయించేసి మీకు చూపించింది చాలా తక్కువ. మళ్ళీ కూడా 2 సార్లు చేసాము ఇలాగా. ఒకసారి మొత్తం ఇలా మట్టి అంతా తిరగదీసేసి దానిలో ఉన్న ఏవైతే వానపాములు ఉంటాయో బాగున్నాయి వానపాములు, ఆ వానపాములను అలా మొత్తం ఏరేసి ఒక దానిలో పెట్టేసాం మొత్తం అన్నమాట. ఎక్కడ చూసినా వస్తానే ఉన్నాయి. మీకు ఇంకా లాంగ్ వీడియో అవుతుందని నేను చాలా మట్టికి కట్ చేశాను. అంటే ఇది ప్రతి ఒక్కరు గార్డెన్లోనూ వస్తాయి ఈ వానపాములు. కొంతమంది ఎవరో నాకు తక్కువ ఉన్నాయండి మా దానిలో రావట్లేదు అంటున్నారు, కానీ చాలా రోజుల నుంచి ఆర్గానిక్ మామూలు న్యాచురల్ ఫార్మింగ్ మనం ఇలా మిద్దె తోట చేస్తుంటే మాత్రం డెఫినెట్గా వస్తాయి. కిచెన్ వేస్ట్కి కానీ మనం వేసే ఎరువులకు కానీ వాటంతరికి అవే డెవలప్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ ముందు నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ మట్టిని ముందు ఎండబెట్టేసుకుంటే నేను వచ్చేటప్పటికి వర్షాలు అవి ఉన్నా కూడా వీలుగా ఉంటుందని ఎండబెడుతున్నాను. ఎండబెడితే కనుక వానపాములకి ఇబ్బంది కదా అని మొత్తం అంతా తీసేసి అన్నీ ఒక గిన్నెలో పెట్టేసి కొంచెం ఒక కుండీలో కప్పు పెట్టేసి ఉంచేసాం అనమాట. ఆ వీడియో క్లిప్పులు కొన్ని మిస్ అయిపోయాయండి, చాలా హడావుడిగా ఉండి ఈ అమెరికా ప్రయాణం వల్ల కొన్ని కొన్ని మిస్ అయిపోయాయి. అంటే ఖాళీ లేక ఫోన్లో తీసేయాల్సి వచ్చింది. ఇలా మొత్తం అంతా ఎండబెట్టేసి పొడిగా అయిపోయిన తర్వాత నేను మట్టిని కూడా రెడీ చేసుకుని వెళ్తున్నాను. ఈ మట్టిలో ఉన్న నా దగ్గర ఉన్న ఎండు ఆకులు, తర్వాత ఈ వేస్ట్ అంతా ఇలా వేసేసి బాగా కలిపేసేసి మళ్ళీ ఖాళీ కుండీల్లో ఎత్తి పెట్టేసి ఆ మట్టి అంతా చక్కగా దాని మీద కొంచెం నీళ్లు చిమ్మేస్తే లోపల మళ్ళీ వానపాములను వేసేయటం కూడా జరిగింది. వానపాములు కూడా ఉన్నాయి దానిలో. ఆ మట్టి ఎండినంతసేపు మాత్రం తీసేసాం అనమాట. వాటికి ఇబ్బంది లేకుండా, బాగా వేడి ఉంది అందుకని తీసేయటం జరిగింది. ఇలా మళ్ళీ కుండీల్లో ఎత్తి పెట్టేసి కాస్త నీళ్లు జల్లేసి పెట్టేసాం. మిగతా ఖాళీ కుండీలన్నీ ఓ పక్కన సర్దేసుకుంటే మనకు వీలుగా ఉంటుంది రాగానే మనం చేసుకోవటానికి. చాలా మట్టి మిగతాది గోని సంచుల్లో కూడా ఎత్తాల్సి వచ్చింది. ఇలా అంతా పూతా పింద మీద ఉన్నాయి దానిమ్మ చెట్లు, జామ చెట్లు, ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు అన్నీ మంచి దీనిలో ఉన్నాయి. చిన్న చిన్న నార్లు అవి పోయటం అన్నీ నెల రోజుల నుంచి నేను ఆపేసాను. ఈ పోతా పింద మీద ఉన్నటన్నిటికీ కూడా ఒకసారి ఇంత లోతున మట్టి తీసేసి పై మట్టి అంతా తీసేసాము. మళ్ళీ కొత్త మట్టి, ఎరువు ఎక్కువ శాతం, అంటే ఈ 3-4 నెలలు మేము రాకపోయినా ఎరువు సరిపోయేటట్టుగా ఉండేటట్టుగా ఎక్కువ శాతం ఎరువు వేసేసాం అనమాట. వేసేసి మళ్ళీ ఒకసారి తిరగదీస్తే మీకు పైకి కిందకి తిరగదీస్తే సరిపోద్ది. ఇలా పెద్ద చెట్లు అన్నిటికీ ముందు వేసేసాం. చిన్న చెట్లు చాలా తక్కువ ఉన్నాయిలేండి, అన్నీ తీసేసాను కూడా. పూత కాత అయిపోయిన చెట్లన్నీ తీసేసేయటం జరిగింది. ఎందుకంటే ఇంకా ఉండము, వాటికి మొక్కలకి నీళ్లు పోయటం, ఈ పనాళ్ళ మీద ఆధారపడటం ఇవన్నీ ఎందుకులే అనేసి ఇలా మొత్తం కిందకి పైకి తిరగేస్తే ఈ కొత్తగా వేసిన ఎరువు కిందది కూడా మళ్ళీ అంతా కలిసిపోద్ది. కానీ ఒక చాలా లోతు తీసేయాలి, పాత మట్టి తీసేసి అప్పుడు వేసేసి పైన మల్చింగ్ కోసం నా దగ్గర ఆకులన్నీ ఉంటే ఇవన్నీ వేసేస్తాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి. ఎందుకంటే మనం ఈ ఎరువు వర్షాకాలం వస్తేనేమో ఎరువుగా మారిపోయి తడిసి ఎరువుగా మారిపోయి చెట్టుకు బలం ఇస్తుంది. ఇప్పుడు ఎండాకాలంలో మీకు నీళ్లు ఎప్పుడైనా తగ్గించి పోసినా కూడా ఈ మల్చి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ ఎరువులో ఉన్న ఖనిజాలు అవన్నీ కూడా ఎవాపరేట్ అయిపోకుండా ఉంటాయి. ఎండకు ఎవాపరేట్ అయిపోయి దానిలో ఉన్న విలువలు తగ్గకుండా ఉంచుతుంది ఈ మల్చి. అలా పైన ఎండాకులు లేకపోతే కోడిగుడ్డు ఎగ్ ట్రేస్ కానీ లేకపోతే అమెజాన్ నుంచి వచ్చే బాక్సులు కానీ ఏవుంటే అవి అలా కప్పేసేయండి. ప్రతి కుండీకి ఇలా తిరగదీసి మట్టి వేసేయటం జరిగిందనమాట. ఈ నిమ్మ చెట్లకి అన్నిటికీ కూడా కొత్త మట్టి, ఎరువు ఎక్కువ శాతం కలిపేసేసి మొత్తం మీద చాలా లోతుకంట తీసి మళ్ళీ వేసేసాం. అంటే చాలా రోజులు మనం ఉండం కాబట్టి ఇలా చేసుకుని వెళ్తే మళ్ళీ మనం వచ్చే వరకు బలం సరిపోద్ది. మొక్కలకి నీళ్ళు అంటే పనాళ్ళు పోస్తారు కానీ మనకి ఈ బలాలు, ఎరువులు, తర్వాత మందులు ఇవన్నీ వాళ్ళు వేయలేరు కదా. అందుకని చెప్పి వీలుగా ఉంటుందని ఇలా వేసేసాను. ఎవరైనా సరే ఈ విధంగా పాటిస్తే మనం వచ్చే వరకు కూడా మొక్కలు బాగుంటాయి. రెండోది వాళ్ళు నీళ్లు పోస్తే సరిపోద్ది పని వాళ్ళు. ఇంకా దుంపజాతి మొక్కలన్నీ ఈ మే నెల నుంచి మనం అన్నీ పెట్టుకునేదికి సిద్ధమైపోయి ఉంటాయి. ఇలా డ్రమ్ము హాఫ్ డ్రమ్ కట్ చేసింది, నిలువుగా కట్ చేసిన డ్రమ్ములో ఉంది నా దగ్గర రెడీగా. ఆ మట్టిలో చక్కగా ఎరువు అన్నీ కలిపేసేసి ఈ మొక్కలు వచ్చిన ఈ దరిదాపు 10-15 రోజుల నుంచి అట్టు పెట్టాను వేయటానికి అనమాట. చిలకడ దుంపలు అలా ఉండిపోయినాయి, అవన్నీ వేసేసి వెళ్తున్నాం. వీటికి ఏంటంటే మనం పెద్దగా పోషణ చేయాల్సిన పని లేదు ఈ దుంపజాతి మొక్కలకి, అన్నీ అలా పెట్టేసాం అనమాట. ఇంత మొక్క రాకపోయినా పర్వాలేదండి, పెట్టేసేసి మనం వెళ్ళిపోతే చిలకడ దుంపలు ఏంటి ఏ దుంపలైనా సరే మనం చిన్న షూట్స్ బయటికి వచ్చినా పర్లేదు, రాకపోయినా పెట్టేసి వెళ్ళినా కూడా చాలా మట్టికి మీకు వచ్చేస్తాయి మొక్కలు. చూడండి, ఇవైతే ఇంట్లోనే కొంచెం సేపు కొంచెం రోజులు పెరిగినాయి అనమాట. నేను లేట్ చేయటం వలన అన్నీ ఒకే రోజు పెడదాము, ఈ పనులు అవ్వక ఈ అమెరికా ప్యాకింగ్లు బోల్డ్ పనులు ఉంటాయి కదండి, అందుకే లేట్ అయింది. లాస్ట్లో పెట్టడం జరిగిందనమాట ఈ చిలకడ దుంపలు. మీ దగ్గర ఏ ఉంటే అవి అలా పెట్టేసుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం వచ్చేటప్పటికి చక్కగా వీటికి జీరో మెయింటెనెన్స్, పెద్ద మెయింటెనెన్స్ ఏమీ అవసరం లేదు. అలాగే అల్లం కూడా ఇలా మొలకలు వచ్చిన అల్లాన్ని నేను అలా పెట్టుకుని ఉంచుకున్నాను. అల్లం ఒకటి, తర్వాత మ్యాంగో అల్లం అంటే మామిడి అల్లం కూడా అనమాట, రెండు కలిపి ఉన్నాయి. ఇది కూడా అంతే, ఎరువు మట్టి అన్నీ కలిపేసిన దానిలో ఒక్కొక్కటి అలా నేలంతా ముందే తడిపేసేసి ఉంచేసాము. అది గబగబా అలా పెట్టేయడానికి వీలుగా ఉంటుంది కదా అని జస్ట్ అలా పెట్టేసి కొంచెం నొక్కితే చాలండి, గట్టిగా నొక్కొద్దు, సరిపోద్ది. ఇది కూడా అంతే, మనం ఎక్కువ నీళ్లు కూడా అవసరం లేదు వీటికి. దుంప జాతి మొక్కలకి మనం ఎక్కువ నీళ్లు అవసరం లేదు. ఎక్కువ నీళ్లు ఉంటే ఈ అల్లం లాంటివి కుళ్ళిపోతాయి కూడా అనమాట. కాకపోతే దీనికి ఎక్కువ శాతం ఇసుక కానీ లేకపోతే ఎండు ఆకులు కానీ కోకోపిట్ కానీ వేసుకుంటే మీకు ఈ అల్లం అవి కూడా బాగా ఎక్కువ దుంపలు ఊరటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈజీగా లోపలికి వెళ్ళిపోయి చక్కగా మనకి పక్కన దుంపలు చిన్న చిన్న దుంపలు వస్తాయి అన్నమాట. ఈజీగా పక్క నుంచి దుంపలు రావటానికి వీలుగా ఉంటుంది. మట్టి గట్టిగా ఉంటే మాత్రం రాదు. అందుకే లూజు సాయిల్గా చేసుకుని పెట్టుకోండి. ఇలా చూడండి, నేను 2-3 రోజుల తర్వాత మళ్ళీ తీసినప్పటికి కొంచెం కొంచెం పెరిగాయి. ఇది కంద ఆల్రెడీ వేసేసినప్పుడు నేను తీయలేకపోయాను. ఈ కంద ఏంటంటే, కంద అనేది చాలామందికి తెలియదు. నేను వేసిన చెట్టు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. కంద వండుకుంటారా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను. అలా చిలకడ దుంపలు, చామదుంపలు, సారీ చామదుంపలు కూడా ఇలా మొత్తం దుంపలన్నీ కూడా వేసేయటం జరిగింది. ఇది ముందే వేసానులేండి, అందుకే నేను ఉండంగానే కొంచెం పెరిగాయి ఇవి. అలాగే వెళ్ళిపోతున్నాం కదా, కుండీలు ఖాళీ ఉన్నాయి, వాటిని వేస్ట్ చేయకుండా మనం వచ్చేటప్పటికి కొంచెం దిగుబడి బాగా వస్తుంది కదా, మెయింటెనెన్స్ కూడా పెద్ద అవసరం ఉండదు. అందుకని వీటిని ముందు వేసాం. ఇవి ఎక్కువ రోజులకు కానీ రావండి, ఇవి కనీసం 5 months 6 months పడుతుంది. కుండీల్లో చాలా మట్టుకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ మిద్దె తోటలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎక్కువ రోజులు ఊరు వెళ్దాం అనుకున్నప్పుడు ఇలాంటి జాగ్రత్తలు, ఇలాంటి మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వచ్చేటప్పటికి కొంచెం దిగుబడి కూడా బాగుంటుంది.